నార్కట్ పల్లి మండల కేంద్రంలోని స్థానిక PVR చేనేత హై స్కూల్లో సోమవారం రోజున సెమీ క్రిస్మస్ సందర్భంగా వివిధ తరగతుల విద్యార్థిని విద్యార్థులతో పండుగ వాతావరణాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపల్ పుచ్చకాయల వెంకటరెడ్డి PVC news తో మాట్లాడుతూ, మా పాఠశాలలో ప్రతి సంవత్సరం సెమీ క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహిస్తామని, వివిధ రకాల వేషధారణలో విద్యార్థులు అలరించారని ఆయన అన్నారు.
హ్యాపీ క్రిస్మస్, మేరీ క్రిస్మస్ అనాలి అంటారా? రైట్.
మనం ఇంత హ్యాపీగా క్రిస్మస్ జరుపుకుంటున్నాం కదా. చూడండి, మన తాతలు ఎవరు? గ్రాండ్ ఫాదర్, క్రిస్మస్ తాత. క్రిస్మస్ తాత వాళ్ళని ఏమంటారు తెలుసా? Santa Claus. Santa Claus. మరి తాత అందరినీ బాగా ప్రేమించి అందరికీ, చిన్నపిల్లలందరికీ గిఫ్ట్లు ఇస్తుంటారు. ఇప్పుడు మన తాతలు కూడా చూడండి, మన శాంతా క్లాస్ వాళ్ళందరికీ అటు చూడండి నాన్న, వాళ్ళ ప్రైజ్లు ఇస్తున్నారు చూడండి, అవునా? సో మీరు ఈ ప్రోగ్రామ్ అయ్యేంత వరకు కూడా కామ్గా ఉండాలి, ఎవరు కూడా ఏం మాట్లాడొద్దు. ఓకే మేడం, కంప్లీట్ అయిందా ఉపేందర్?
Okay sir.
అవి కూడా ఇవ్వండి మేడం.
సార్, మీరు కూర్చొని పడుతున్నారు, ఇలా మీరు అట్లనే కూర్చున్నారు.
చెప్పండి చిన్నపిల్లలందరికీ. మీరు ఇట్లా పట్టుకొని ఉండండి.